ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 7వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం గుండె దద్దరిల్లే వార్త ఒకటి మీరు వింటారు. అయితే ఎటువంటి వార్తను మీరు వినబోతున్నారు, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. అలాగే కుంభరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి పరిహారాలు పాటించడం ద్వారా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా వీరి యొక్క జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి, అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అలాగే కొత్త వారు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ మర్చిపోరు. అలాగే అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. ఆవేశం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఇది జీవితంలో కొన్ని ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తుంది. తమ బాధ గురించి కావచ్చు, బాధ్యత గురించి కావచ్చు, ఇతరులకు వినిపించాలని అస్సలు అనుకోరు. బాధను ఎప్పుడూ మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పటం వల్ల వీరికి విరోధాలు కూడా వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవటానికి ప్రయత్నం చేసి విఫలమవుతారు. అలాగే మధ్యవర్తిత్వానికి కూడా ఎప్పుడూ ముందు నిలుస్తారు. ఇతరులకు హామీగా ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో కూడా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. అవసరం ఉన్నప్పుడు కుంభరాశి వారికి ధనం లభించకపోయినా సరే అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. వీరి యొక్క బంధువులు, ఆత్మీయ వర్గం వీరి అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి వీరి ఉన్నతికి ఎంతగానో తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల వారికి అన్యాయం కూడా జరుగుతుంది. ఇతరుల పక్షపాత బుద్ధికి కూడా వీరు నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం వీరికి చేకూరుతుంది. శుక్ర, శని, బుధ మహర్దశలు వీరికి యోగవంతంగా ఉంటాయి. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల వీరి యొక్క జీవితంలో వీరు అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కొంటారు. చర్చించి తీసుకున్న నిర్ణయాలు వీరికి మేలు చేస్తాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025వ సంవత్సరం మార్చి 7వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ కుంభరాశి వారికి కనుక చూసినట్లయితే చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మీ ముందుకు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే ఒక షాకింగ్ న్యూస్ ని మీరు వినబోతున్నారు. అంటే గుండె దద్దరిల్లే వార్తను వినబోతున్నారు. మీ యొక్క స్నేహితులకు సంబంధించింది కానీ, తెలిసిన వ్యక్తులకు సంబంధించింది కానీ, బంధువులకు సంబంధించింది కానీ మిమ్మల్ని ఆందోళన పరిచేటటువంటి ఒక విచారకరమైనటువంటి వార్తనైతే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది కొంత ప్రతికూలత అనే చెప్పుకోవాలి. అయితే వారు మీ యొక్క స్నేహితులు కానీ, సన్నిహితులు కానీ, బంధువులు కానీ, లేదా మీకు చాలా ఎక్కువగా క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తులు కానీ వారికి సంబంధించిన వార్త కాబట్టి వారికి ఎటువంటి ప్రమాదం పొంచి ఉన్నా సరే ఆ ప్రమాదం నుండి వారిని కాపాడమని మీరు మనస్ఫూర్తిగా ఆ శివయ్యను వేడుకోండి. ఖచ్చితంగా ఆ శివయ్య మీ యొక్క ప్రార్థన ఆలకించి వారికి పొంచి ఉన్నటువంటి ఆ ప్రమాదం నుండి, ఆ సమస్య నుండి వారిని బయట పడవేస్తాడు. కాబట్టి ఈ విధంగా వారి కోసం మీరు ఆ శివ భగవానుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించండి. 21 సార్లు ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో మననం చేసుకుని మీ యొక్క బాధ శివయ్యతో చెప్పుకోండి. మీకు కాని మీ యొక్క సన్నిహితులకి కాని ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి సమస్యలు పొంచి ఉన్నా కాపాడమని వేడుకోండి. ఖచ్చితంగా పరమశివుడు మీ యొక్క ప్రార్థన ఆలకించి మీరు కోరుకున్న కోరికను నెరవేరుస్తాడు. అలాగే కుంభరాశి వారికి మిగిలిన అంశాలు చూసినట్లయితే వ్యాపారపరంగా ఒక అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. చాలా కాలంగా ఈ అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నారు. అటువంటి ఒక అవకాశం మీ ముందుకు వచ్చే సూచన అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది. చాలా కాలం నుండి ఈ అవకాశం రావాలని మీరు కలలు కన్నారు, ప్రయత్నాలు కూడా చేశారు. అటువంటి ప్రయత్నం ఖచ్చితంగా నెరవేరుతుంది. మీకు ఆ అవకాశం కూడా రాబోతుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లైతే మీరు ఎదుర్కోబోతున్నారు. పై అధికారులతో మీరు మాట పడాల్సిన పరిస్థితి మీకు రాబోతుంది. మీరు చెయ్యని తప్పు మీరు చేసినట్లుగా మీ కార్యాలయంలో ఒక వ్యక్తి అంటే మిమ్మల్ని ద్వేషించేటటువంటి వ్యక్తి చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తారు. అయితే ఇది చాలా మంది వ్యక్తులు నమ్మే అవకాశాలు కూడా ఉన్నాయి. నిజాన్ని నిర్భయంగా మాట్లాడండి. మౌనంగా ఊరుకున్నారంటే మీరు తప్పు చేసిన వారి కిందికి జమ కట్టబడతారు. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే స్నేహితులు, సన్నిహితులు అని నమ్మి ప్రతి ఒక్కరితో అన్ని విషయాలు షేర్ చేసుకోకండి. మీరు ఎవరితో అయినా సరే మీ యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవాలి అనుకుంటే వారిపైన మీకు పూర్తి భరోసా ఉండాలి. అటువంటప్పుడే వారితో మీ పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవచ్చు. లేదంటే మీరు ఎటువంటి పర్సనల్ విషయాలు ఎవరితోనూ షేర్ చేయకపోవటమే ఉత్తమం. ఈ విధంగా షేర్ చేయటం ద్వారా కూడా మీకు సమస్య ఉత్పన్నమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఒకరి గురించి మరొకరి దగ్గర అస్సలు ప్రస్తావించకండి. ఈ అనవసరమైన వాదనలే మీకు ఇటువంటి సమస్యను తెచ్చిపెడతాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి పురుషులకి పోలీసులతో వాగ్వాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు చాలా అప్రమత్తంగా ఉండండి. డ్రైవింగ్ చేసే విషయంలో కూడా ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించకూడదు. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయకూడదు. అలాగే మీరు రోడ్డుపై వెళ్తున్నప్పుడు ఎక్కడైనా గొడవ జరిగితే కూడా ఆ అనవసరమైన గొడవల్లో తలదూర్చి సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. ఇతరులకు సహాయం చేయటం మంచిదే, కానీ అది మీరు చాకచక్యంతో చేయాలి. అంతేకాని దాని కారణంగా మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ ఎటువంటి సమస్య రాకూడదు అనే విషయాన్ని మీరు గమనించాలి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో ఈ రోజు ఒక అవకాశం అయితే మీకు వస్తుంది. కానీ ఆ అవకాశం ఏ విధంగా ఉంటుందంటే మీరు అన్ని విషయాల్లో సాటిస్ఫై కాకపోవచ్చు. అంటే మీ ఇంటికి ఆ కార్యాలయానికి ఉన్నటువంటి డిస్టెన్స్ విషయంలో కావచ్చు, లేదా ప్యాకేజ్ విషయంలో కావచ్చు, పొజిషన్ విషయంలో కావచ్చు, ఇలా ఏదో ఒక అంశంలో మీరు కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో మీరు ఈ రోజు దినఫలాల ప్రకారం కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. అలాగే ముఖ్యంగా బంధువులతో మీకు ఇదివరకు ఏవైనా విభేదాలు ఉంటే వాటిని మీరు పరిష్కరించుకుంటారు. వారితో మీరు ఈ రోజు మాట్లాడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు మీకు ఉన్నాయి. కుంభరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా చేసుకోండి. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.